హాయ్, హలో, నమస్తే. Welcome to Firoz FB properties Nellore. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీకోసం ఈరోజు ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో మెయిన్ రోడ్కి, GNT రోడ్కి అతి దగ్గరలో ఒక మంచి ప్లాట్ అయితే తీసుకొచ్చేసానండి. మంచి ఏరియా అయితే చాలు, ఒక మంచి హౌస్ కట్టుకోవడానికి చిన్న స్థలమైనా ఉంటే చాలు అనుకుంటే మాత్రం ఈ ప్రాపర్టీ ఖచ్చితంగా మీకోసమేనండి. ఎందుకంటే ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో చిన్న ప్లాట్ దొరకాలన్నా కూడా చాలా కష్టం అనమాట. ఈరోజు అలాంటి ప్లాట్ అయితే మీకు చూపిస్తున్నాను. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే, ఛానల్ని మొదటిసారి చూస్తుంటే ఛానల్ని ఏమాత్రం మిస్ చేయకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేసేయండి. మీకు కావాల్సిన ప్రాపర్టీస్ Nellore సిటీ సరౌండింగ్స్లో ఎక్కడ వచ్చినా సరే ఆ property full details, full video మీ ముందు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంటామండి. అట్లాగే ఈ ప్రాపర్టీ వచ్చేసి ఒక 15 అంకణమ్స్ ఓపెన్ ప్లాట్ అండి. స్క్వేర్ మెజర్మెంట్ అంటే స్క్వేర్ అంటే నాలుగు పక్కల మీకు సమానంగా ఉన్నటువంటి ఓపెన్ ప్లాట్ అండి. ఇది మీకు మెజర్మెంట్ కూడా మంచి మెజర్మెంటు. మనకు ఈ ప్రాపర్టీ వచ్చేసి GNT రోడ్డుకి జస్ట్ ఒక నాలుగో ప్లాటేనండి. మీరు వెంటనే ఇక్కడ హౌస్ కట్టుకోవచ్చు. చూడొచ్చు, మీకు చుట్టూ బిల్డింగ్లు, మధ్యలో స్థలం, చుట్టూ ఇల్లులు, మధ్యలో మీకు ఈ ప్రాపర్టీ అండి. ప్రాపర్టీ వచ్చేసి మీకు టోటల్గా 15 అంకణాలు. కాకపోతే మెయిన్ రోడ్డుకి బ్యాక్ సైడ్ వస్తుందన్నమాట. దానికి మీకు 3 అంకణాల వరకు కామన్గా దారి అయితే ఇచ్చేస్తున్నారు. దారి కూడా మీకు చూపిస్తున్నాను వీడియోలో. ఈ దారి అనేది మీకు 3 అంకణాల వరకు ఉంటుందండి కామన్గా. ఈ సైట్ వరకే మీకు సపరేట్గా దారి, ఇంటి పక్కనే మీకు దారి ఇచ్చారు. టోటల్గా మీకు సైట్ వచ్చేసి 15 అంకణాలు. అందులో మీకు దారి తీసేస్తే, అంటే కామన్ వే తీయంగా మీకు 12 అంకణాల వరకు సైట్ అయితే వస్తుంది. 30కి 30 మెజర్మెంట్ అండి. 30 30 మీకు విడ్త్ 30 లెంత్ కూడా 30 ఉంటుంది. టోటల్గా ప్రైస్ అయితే మీకు 33 ల్యాక్స్కే వచ్చేస్తుందండి ఈ ప్రాపర్టీ. ఇక్కడ మార్కెట్ ప్రైస్ మీరు వచ్చిన తర్వాత మీరు కనుక్కోవచ్చు. ఒక అంకణం 3 నుంచి 3.5 లక్షల వరకు ఉందండి. ఇంత సమీపంలో GNT రోడ్డుకి ఒక అంకణం కొనాలన్నా కూడా 3 ల్యాక్స్ నుంచి 3.5 ల్యాక్ వరకు ఉంది. మార్కెట్ వాల్యూ కన్నా మనకు చాలా రీజనబుల్ ప్రైస్కి 33 లక్షలకే మనకు 15 అంకణమ్స్ ప్లాట్ అయితే వచ్చేస్తుందండి. డాక్యుమెంట్స్ అన్ని కూడా క్లియర్ టైటిల్తో ఉన్నాయి. మీరు ఎటువంటి బ్యాంక్ లోనైనా సరే ఈ ప్రాపర్టీ మీద లోన్కి వెళ్ళిపోవచ్చు. క్లియర్ టైటిల్ అండి. ప్రాపర్టీని చూడాలి అనుకుంటే వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి మీరు వెంటనే కాల్ చేయండి. దగ్గరుండి మీరు మా ద్వారా ప్రాపర్టీ చూడొచ్చు. ప్రాపర్టీ అయితే చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఒక ఇల్లు కట్టుకోవాలి చక్కగా ఒక మంచి ఏరియాలో, ముఖ్యంగా చాలామంది రోడ్డుకి దగ్గరగానే ఆలోచిస్తుంటారు. ఇలాంటి ప్రాపర్టీస్ ఎప్పుడో చాలా రేర్గా వస్తాయండి. మిస్ చేసుకోబాకండి ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఫాలో చేస్తూ ఉండండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో ఇంకొక మంచి టాపిక్తో మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching friends. Bye.